మంచి పని కాబట్టి ఈ రోజు సీతక్క గారు హాజరయ్యారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా.
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
కాపాడుదాం, కాపాడుదాం, కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్.
మైక్ ఇస్తున్నాను, వారికి మాట్లాడవలసిందిగా.
ఎప్పుడన్నా అవమానించబడితే, భారతీయుడిగా నీకెక్కడన్నా హక్కులు కాలరాయబడితే ప్రశ్నించే హక్కు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఇచ్చిండు. అది మరిచిపోయి ఒక మనువాద సిద్ధాంతాలు, మరి మనువాద విధానాలు, మనువాదం అంటే వందల ఏళ్ల క్రితం దళితులంటే కాళ్ళ కాడ పుట్టిరు, ఇంకోరంటే నడుము కాడ పుట్టిరు, అత్యున్నతమైన వాళ్ళు అగ్రకులం తలల పుట్టిరు, గొప్ప మేధావులు అని చెప్పేటువంటి సిద్ధాంతం. ఆ సిద్ధాంతం కోసం కొన్ని ప్రభుత్వాలు, కొన్ని పార్టీలు పనిచేస్తా ఉన్నాయి. కానీ ఆనాడు అంబేద్కర్ గారు కనీసం బడికి పోలే, గుడికి పోలే, అస్పృశ్యుడిగా అంటరాని తనంతో వెలివేయబడ్డప్పటికీ ఆయనలో ఉన్నటువంటి మేధస్సతోటి ప్రపంచాన్ని చదివొచ్చినటువంటి మేధావి. ఇవాళ నాలెడ్జ్ ఆఫ్ ఐకాన్, మేధస్సుకు మేధావికి ఎవరు సింబల్ అంటే మన బడికి రానియనటువంటి, బడికి పోకుండా చదువుకున్నటువంటి అపర మేధావి అంబేద్కర్ గారు. ఈరోజు మరి ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని మార్చాలని కుట్రలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తితోటి, సావిత్రిబాయి పూలే స్ఫూర్తితోటి అప్పుడు కొన్ని కులాలకే బడులు, కొన్ని కులాలకే ఇంకా ఇప్పటికి మనకు గుళ్ళలకు ప్రవేశం ఉండదు చాలా చోట్ల. ఇలాంటి మరి అణిచివేత విధానం మీద ఆ రోజు జ్యోతిరావు పూలే గారు పోరాటం చేశారు. వాళ్ళిద్దరిది కూడా మహారాష్ట్రనే. ఆ పోరాట స్ఫూర్తితో మరి పెరిగినటువంటి నాయకుడే మన అంబేద్కర్ గారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ చైతన్యవంతమై ఈరోజు అది మన యొక్క హక్కులను కాపాడాలంటే ఎవరు, మనకు రాజ్యాంగం ఇచ్చింది ఎవరు, మనకి ఇవాళ ఈ హోదా ఇచ్చింది ఎవరు?